ఎప్పుడు స్ప్లీన్లో ఆర్ లేకుంటే స్టమక్లో వేరియేషన్ అయితే ఆ complete energy will get into the kidney and urinary bladder. ఎవరికైనా చూడండి, డయాబెటిక్ ఉండొచ్చు, ప్రీ డయాబెటిక్ ఉండొచ్చు. ప్రైమరీ సిమ్టమ్స్ ఫస్ట్ స్టమక్లో స్టార్ట్ అవుతాయి. Frequent hunger, weight loss and tiredness. కానీ over the period of time, 3 years, 5 years, 10 years, ఇప్పుడు స్ప్లీన్ అండ్ స్టమక్ వీక్ అయితే ప్రతిరోజు ఆ ఫుడ్ సరిగ్గా జీర్ణ అవ్వకపోతే ఆ డ్యామ్నెస్, the undigested fluids నేరంగా కిడ్నీకి వస్తాయి. So every day your kidney is overloaded. For example, filter చేస్తుంటారు జ్యూస్ని, అది థిక్గా ఉంటే ఎట్లుంటుంది? ఇట్లా ఇట్లా కొడతారు, ఇట్లా ఇట్లా అంటారు. It's very difficult to filter. Same situation మీ కిడ్నీలో అవుతుంది. నార్మల్గా మీ బాడీలో initial digestive disorders, it will start in the stomach. ఎట్లా అవుతుంది? ఎందుకు అవుతుంది? Very simple. The root of the diabetes starts with the stomach. ఒకటి, మీరు ఏదో తింటున్నారు, అది సరిగ్గా లేదు. ఇంకొకటి, మీరు ఏదో తింటున్నారో అది సరిగ్గా డైజెస్ట్ అవ్వట్లేదు. ఐదర్ ఫుడ్ ప్రాబ్లం ఉంటుంది, లేకుంటే స్టమక్ ఫైర్ తగ్గింటుంది. రెండిట్లో ఒకటి ఆర్ రెండు. చాలా మంది అంటుంటారు, ఎందుకు డయాబెటీస్ వచ్చిందంటే నేను ఎప్పుడు కూర్చొనే, రోజుకి 10 గంటలు కూర్చొనే పని చేస్తాను, వాకింగ్ చేయను, అందుకనే డయాబెటీస్ వచ్చింది వింటారు కదా. అంటే మీ బాడీలో ఎప్పుడు the fire, wind and heat element తగ్గుతుంది. ఎప్పుడు తగ్గుతుంది? Either physical or emotional, you are not moving the body. ఏమవుతుంది? If I'm not doing activity or emotional I'm stressful, anxiety, fear, restlessness, ఇలా అయితే ఏమవుతుంది? Very simple.
మీ బాడీలో ఎప్పుడు మొమెంటం తగ్గుతుంది, లివర్ ఫైర్ ఎనర్జీ తగ్గుతుంది. ఆ లివర్ కోల్డ్ అయితే ఆ ఎంటైర్ లివర్ కోల్డ్నెస్ యాటికి పోతుంది అంటే stomach. If anybody of you, మీరు ఎవరైనా ఒక్క రోజుకి కదలకుండా 10 గంటలు 12 గంటలు కూర్చుంటారు అంటే, అది పని కావచ్చు, టీవీ ముందర కావచ్చు, ల్యాప్టాప్ ముందర కావచ్చు, ఊరికే కూర్చొనేది. ఊరికే కూర్చుంటే no other element will disturb. The primary disturbance దేంట్లో అవుతుంది అంటే it's a liver meridian. అందుకని అప్పుడప్పుడు కొంచెం లేచి నడిచేది అది ఇది ఏదో ఒకటి చేయాలి. Or at least mentally you should do some momentum, some work. Physical momentum తగ్గితే ఆ లివర్ కోల్డ్నెస్ ఎక్కువ అయ్యి ఆ లివర్ కోల్డ్నెస్ ఏటికి పోతుంది? I show you the control cycle. అందరికీ కనపడుతుంది కదా కంట్రోల్ సైకిల్. సో ఇక్కడ ఎప్పుడు ఈ లివర్ ఎనర్జీ తగ్గుతుందో అది డైరెక్ట్గా it goes to the stomach. So స్టమక్లో coldness పెరుగుతుంది. ఎప్పుడు లివర్లో కోల్డ్ అయితే స్టమక్లో ఇంక్రీజ్ అవుతుంది. ఇంక్రీజ్ అయితే ఏం ప్రాబ్లం అంటే ఇక్కడ జఠరాగ్ని తగ్గుతుంది మీ స్టమక్లో.
It's very important. We are giving more importance to control cycle rather than creative cycle. ఎందుకంటే ఈ ప్రపంచంలో అన్ని ప్రాకృతికంగా వాన, వెండ, నీటి అన్నీ సరిగ్గా ఉన్నాయంటే ఒకటి ఇంకొకటిని కంట్రోల్ చేస్తుంది. For example, sea water is not crossing earth, ఎందుకంటే earth is controlling the water. Similarly every element ఇంకొక ఎలిమెంట్ని, ఎవ్రీ ఆర్గన్ ఇంకొక ఆర్గన్ని కంట్రోల్ చేస్తుంది. ఇప్పుడు లాజికంగా liver has to control the stomach. ఎట్లా కంట్రోల్ చేస్తుంది అంటే, liver is meant for fire. A controlled fire ఉంటే అది it directly goes to the stomach. అందరికీ తెలుసు, లివర్ అంటే విండ్ ఎనర్జీ. విండ్ ఎట్లా వస్తుంది? మూమెంట్ వల్ల. The moment you create విండ్లో, లివర్లో హీట్ ఎక్కువ అవచ్చు, కోల్డ్ ఎక్కువ అవచ్చు. ఆ హీట్ ఆర్ కోల్డ్ ఎక్కడికి పోతుంది అంటే దాన్ క్రియేటివ్ సైకిల్ ద్వారా హార్ట్ కన్నా ఎక్కువ పోయేది స్టమక్కి. హార్ట్కి పోతుంది, it's less than 50%. So more than 50% liver నుంచి ఎనర్జీ పోయేది స్టమక్కి. అందుకని చాలామంది అంటుంటారు, నా షుగర్ ఎక్కువైపోయింది, ఇప్పుడు రోజు వాకింగ్ చేస్తున్నాను, ఇప్పుడు తగ్గింది అంటారు కదా. ఎందుకు అంటే స్టమక్లో డ్యాంప్ ఎక్కువ అయితే, డ్యాంప్ కోల్డ్నెస్ ఎక్కువ అయితే, అప్పుడు మీరు లివర్ విండ్ పెంచితే, మొమెంటం పెంచితే ఆ డ్యామ్నెస్ తగ్గుతుంది, బ్లడ్ షుగర్ తగ్గుతుంది, ఎసిడిటీ తగ్గుతుంది. మీకు డయాబెటీస్ రాకూడదు అంటే than spleen, stomach and pancreas, you should take care your liver. ఎట్లా టేక్ కేర్ చేసేది? Two things you have to do. Liver timing ఎప్పుడు? Liver to gall bladder night 11 o'clock to 3 o'clock. 11 to 1 gall bladder and 1 to 3 is liver. Make sure that within 10:30 మీ తిన్నిందల్లా డైజెస్ట్ అయి ఉండాలి. వితిన్ 10:30 మీ స్టమక్ ఎంప్టీగా ఉండాలి.
వితిన్ 10:30 మీరు డీప్ స్లీప్లో ఉండాలి. Mind emptiness. Liver అంటేనే ఆకాశం కదా, ether element, wood element. Wood అంటే it's space, emptiness. So me mind and me stomach రెండు ఎంప్టీ ఉంటే మీకు షుగర్ వచ్చే ప్రాబబిలిటీని ఇంకా 10-15 ఇయర్స్ ముందుకు ట్రాన్స్ఫర్ చేయొచ్చు. మీకు 40 ఇయర్స్కి షుగర్ వచ్చే ఛాన్సెస్ ఉంది అంటే దాన్ని 50-55 ఇయర్స్కి ముందుడొచ్చు. ఎందుకు, ఎట్లా అంటే your spleen and stomach dampness is controlled by liver. Liver బాగుండాలి అంటే ఆ 11 to 3 o'clock టైంలో మీరు ఎంప్టీనెస్లో ఉండాలి. That is the energy of the liver. Energy of the liver ఎట్లా అంటే, ఎనర్జీ ఏంటి? ఆకాశతత్వం. లివర్ అంటే ఆకాశం అంటే ఏంటి? ఎంప్టీనెస్. మీరు వితిన్ 8, 8:30 లోపల తింటే, వితిన్ 10, 10:30 లోపల అది డైజెస్ట్ అయితే స్టమక్ ఎంప్టీనెస్ ఉంటుంది. Within 10, 10:30 if you go for bed, definitely will be in the deep emptiness and your body will detoxify well. ఎప్పుడు మీ బాడీలో డీటాక్సిఫై జరుగుతుందో అప్పుడు డ్యామ్నెస్ ఉండదు, టాక్సిన్స్ ఉండదు, టర్బిడిటీ ఉండదు, విస్కాసిటీ ఉండదు. అది లేదు అంటే నో షుగర్, షుగర్ వచ్చే ప్రశస్తే లేదు కదా. మనం ఏం చేస్తున్నామంటే 9, 9:30 తింటున్నాము, 11:30, 12 దాకా మొబైల్ చూస్తుంటాము. స్టూడెంట్స్ అయితే 1 o'clock చదువుతుంటారు. ఎవరైనా కానీ, స్టూడెంట్స్ కానీ, పెద్దోళ్ళు కానీ, చిన్నోళ్ళు కానీ, within 10, 10:30 if you are not in deep sleep, if your food is not digested అంటే డెఫినెట్గా మీ లివర్ ఎనర్జీ తగ్గుతుంది. ఒకటి. రెండోది, liver is meant for emptiness. Me mind emptiness ఉంటే లివర్ ఎనర్జీ బాగుంటుంది. చాలామంది అంటారు, ఎందుకప్పా మీకు షుగర్ వచ్చింది అంటే వాళ్ళు ఒక మాట చెప్తారు, చాలా నా పనిలో చాలా ఎక్కువ స్ట్రెస్ ఉంది, దానివల్ల షుగర్ వచ్చింది. నేను ఏదో ప్రాజెక్ట్ చేస్తున్నాను, దానివల్ల చాలా స్ట్రెస్ వస్తుంది, దానివల్ల షుగర్ వచ్చింది. ఇంకా కొందరు అంటారు, మా రిలేషన్షిప్ బాగలేదు, మా అత్త బాగలేదు, మా కొడుకు బాగలేదు, మా మొగుడు బాగలేదు, రోజు గొడవలే, ఆ టెన్షన్ వల్ల నాకు షుగర్ వచ్చింది. వినింటారు కదా ఇట్లా. ఏమవుతుంది? When you're in stress and tension, your mind is not empty.
This is not empty అంటే ఏమవుతుంది? Your liver wind goes down. మీరు ఏదో తింటారు, when you are in stress, it won't digest properly. ఎందుకు? మీ బాడీలో విండ్ తక్కువ ఉంది. ఎప్పుడు విండ్ తగ్గుతుందో మీ జఠరాగ్ని వీక్ అవుతుంది. అప్పుడు మీరు తిన్న ఫుడ్ సరిగ్గా జీర్ణం అవ్వదు. ఎవరికి over 1 or 2 days or 1 or 2 మంత్స్లో డయాబెటీస్ రాదు. మీకు more than few years మీ డైజెషన్ వీక్గా ఉంది. The especially carbohydrate processing is very weak. I'm not telling about the fat. I'm not telling about the pulses or protein food. మీరు తినే carbohydrate, it is not digesting well. That's it. ఎందుకు జీర్ణం కావట్లేదు అంటే your mind is not empty. You are in stress, tension, restlessness, desireful, something. So అప్పుడు over the period of time, if it is not digesting well, initial డేస్లో మీకు ఎసిడిటీ వస్తుంది, గ్యాస్ట్రిక్ వస్తుంది. ఇంకా కొంచెం అయితే it will goes to the IBS, irritable bowel syndrome. కొందరికి పైల్స్, హెమోరాయిడ్స్, హెవీనెస్, బ్లోటింగ్ ఇట్లా ఉంటుంది ఇనిషియల్ స్టేజ్లో. Later stage, when your food is not digesting properly, then your body is not accepting the glucose. ఇనిషియల్గా ప్రీ డయాబెటీస్ అంటారు, లేటర్గా డయాబెటీస్ అంటారు. Whatever it is, as a healer, as a traditional Chinese medicine practitioner, as a Ayurvedic consultant, diabetes అంటే more than pancreas for us is your digestive fire. ఎందుకు అంటే pancreas is just endocrine gland. There is no meridian for endocrine gland.
All endocrine glands is controlled by the vital organs, the vital meridians. మీ బాడీలో స్ప్లీన్ బాగుండాలి, ప్యాంక్రియాస్ బాగుండాలి అంటే it directly proportional to the stomach fire. Stomach fire బాగుండాలి. కావాలంటే ట్రై చేయండి. మీరు తిన్న ఫుడ్ ఈజీ డైజెస్టబుల్, వార్మ్గా ఉంటే మీ బ్లడ్ షుగర్ తగ్గుతుంది. మీరు తిన్న food hard, it's not digesting easily, cold in nature, sweet in taste అంటే షుగర్ పెరుగుతుంది. ఎందుకు? Sweet and cold food and raw food is weakening your spleen. When spleen become weak, your body become damp. When body become damp cold, your blood sugar will rise. కదా? ఏం చేయాలి? At least still 60 years, 70 years diabetes రాకూడదు. Any shortcuts? Any way you can prevent diabetes? Anybody your diabetes is there? <coughs> ఎందుకంటే మీ complete digestion system is controlled by liver, stomach and spleen. ఈ మూడు మెరిడియన్లో చీఫ్లో ప్రాపర్గా ఉంటే మీకు డయాబెటీస్ రాదు. ఉన్నా కన్నా you can cure, you can come out of it. ఒకటి, మీ స్టమక్లో ఫైర్ లేదు and you are not creating that fire. స్టమక్లో జఠరాగ్ని strong ఉండాలి. స్ట్రాంగ్ ఉండాలి అంటే you have to create the fire. ఎట్లా క్రియేట్ చేస్తారు ఆ ఫైర్ని? Two things. One, keep your mind empty. Second, create warmness in the body, either through walking, dancing, exercise, yoga, whatever you do. That's it. You'll be superb. Understood the logic?
కొందరు అంటారు, సార్ మీరు చెప్పిన అన్నీ చేస్తాను, వాకింగ్ చేస్తాను, నాకు టెన్షన్ లేదు, ఆరాంగా ఉన్నాను, అయినా కానీ డయాబెటీస్ అయింది ఎందుకు? Anybody can give answer?